Priyanka Jain అందాలు చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. సీరియల్లో పద్ధతిగా కనిపించే ప్రియాంక గత కొన్ని రోజుల నుంచి అందాలు చూపించడంలో బాగా బిజీ అయిపోయింది. అసలు ఈ ప్రియాంక ఎవరు? ఎందుకు ఇలా అందాలు చూపిస్తోంది? ఇవి తెలుసుకునే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియాంక జైన్ ఈ అమ్మడి గురించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మౌనరాగం, జానకి కలగనలేదు సీరియల్స్లో అద్భుతంగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ ఫేమ్తోనే బిగ్ బాస్లోకి కూడా వెళ్లి టాప్ 5 కంటెస్టెంట్స్లో ఒకరిగా నిలిచింది. ఇక అప్పట్నుంచి సీరియల్స్ తగ్గించిన ఈ భామ యూట్యూబ్ వీడియోలతో, సోషల్ మీడియా పోస్టులతో ఫాలోవర్స్ని పెంచుకుంటోంది. అందాలు చూపించడంలో కూడా తగ్గేదేలే అంటోంది. 1998 జూలై 2న జన్మించింది ప్రియాంక. జైన్ కుటుంబానికి చెందిన అమ్మాయి. చిన్నప్పటి నుంచి నటనపై ఆసక్తి ఉండడంతో బుల్లితెరలోకొచ్చింది. కన్నడలో పలు సీరియల్స్ చేసిన ప్రియాంక జైన్ ఆ తర్వాత తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టింది. ప్రస్తుతం బుల్లితెర నటుడు శివకుమార్తో రిలేషన్లో ఉన్న ఈమె అతనితో కలిసి ఫ్రాంక్ వీడియోలు చేస్తూ అభిమానులను అలరిస్తోంది. పెళ్లి కాకపోయినా ప్రస్తుతం ఈ ఇద్దరు కలిసే ఉంటున్నారు. అయితే బిగ్ బాస్ కి వెళ్లకముందు అచ్చ తెలుగు అమ్మాయిలా పద్ధతిగా ఉండే ప్రియాంక బిగ్ బాస్ కి వెళ్లొచ్చాక రూటు మార్చింది. పొట్టి డ్రెస్సుల్లో అందాలను ఆరబోస్తూ పిచ్చి పిచ్చి ఫ్రాంక్ వీడియోలతో కాలం గడిపేస్తోంది. సీరియల్స్లో సాంప్రదాయిని సుప్పిని అనేలా ఉంటూ నెట్టింట మాత్రం గ్లామర్ గేట్లు ఎత్తేయడం చూస్తుంటే ఆమె ఫ్యాన్స్ మాత్రమే కాకుండా సామాన్య ప్రేక్షకులు సైతం ఏమైందిరా అంటూ ఆశ్చర్యపోతున్నారు.